Hello friends, welcome back to our channel. భారత రక్షణ రంగంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది. రక్షణ రంగ ప్రొడక్షన్ దేశీయంగా తయారు చేయడంపై ఫోకస్ పెట్టిన ఇండియా ప్రచండ పేరిట లైట్ కాంబాట్ హెలికాప్టర్లను తయారు చేసింది. తొలిసారి ప్రచండ తొలి బ్యాచ్ను ఎయిర్ ఫోర్స్లోకి ప్రవేశపెట్టింది. మిసైళ్లతో పాటు ఇతర ఆయుధాలను ప్రయోగించగల సామర్థ్యం ప్రచండ హెలికాప్టర్లకు ఉంది. ఎత్తైన పర్వత ప్రాంతాల్లో మోహరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ రంగానికి చెందిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ప్రచండ హెలికాప్టర్లను డిజైన్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జోధ్పూర్లో జరిగిన కార్యక్రమంలో రక్షణ మంత్రి Rajnath Singh, chief air marshal VR Chaudhari సమక్షంలో వీటిని వాయుసేనలోకి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ రక్షణ రంగ ఉత్పత్తుల విషయంలో భారత సామర్థ్యానికి ప్రచండ అద్దం పడుతోందన్నారు. 5.8 టన్నుల బరువుతో రెండు ఇంజన్లతో పనిచేసే ప్రచండ హెలికాప్టర్ ఇప్పటికే ఆయుధాలను ప్రయోగించే పరీక్షలను పూర్తి చేసుకుంది. రానున్న రోజుల్లో ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్లో దీని సేవలు కీలకం కానున్నాయి. భారత్ వద్ద ఇప్పటికే అమెరికాకు చెందిన అపాచీ చాపర్లు ఉన్నాయి. ప్రచండ కంటే ఇవే పెద్దవి. వీటి సామర్థ్యం కూడా ఎక్కువ. కానీ అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో ఆపరేషన్లు నిర్వహించడానికి వీలుగా పర్వత ప్రాంతాల్లోనూ పేలోడ్ మోసుకువెళ్లడం కోసం ప్రచండ హెలికాప్టర్లను రూపొందించారు. వీటిని పూర్తిగా మన దేశంలోనే డిజైన్ చేసి తయారు చేయడం విశేషం. ఈ చాపర్లను ఇప్పటికే లద్దాఖ్లో పరీక్షించారు. చైనా డ్రోన్లతో పాటు ఎయిర్ టు ఎయిర్ మిసైళ్లను ఈ హెలికాప్టర్లు కూల్చగలవు. వీటి నుంచి నేల మీద ఉన్న ట్యాంకర్లను సైతం ధ్వంసం చేయొచ్చు. 95 ప్రచండ హెలికాప్టర్లను ఇండియన్ ఆర్మీకి అందించనుండగా 65 హెలికాప్టర్లను ఎయిర్ ఫోర్స్కు అందించనున్నారు. ఖర్చుతో కూడుకున్న ఈ ప్రాజెక్టు కోసం ఎయిర్ ఫోర్స్కు 3,500 కోట్లు కేటాయించారు. భవిష్యత్తులో మరిన్ని నిధులను అందించే అవకాశం ఉంది. ప్రచండ హెలికాప్టర్కు అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్ ధ్రువ్తో సామీప్యతలు ఉన్నాయి. స్టెల్త్ ఫీచర్లతో పాటు ఆర్మ్డ్ ప్రొటెక్షన్ సిస్టమ్స్, రాత్రి సమయాల్లో దాడులు నిర్వహించే సామర్థ్యం, మెరుగ్గా నిఘా పెట్టగలగడం తదితర ఫీచర్లు ఇందులో ఉన్నాయి. అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లోనూ ఉపయోగించేలా ఈ హెలికాప్టర్లను రూపొందించారు. వీటి సాయంతో చొరబాట్లను అడ్డుకోవడంతో పాటు శత్రు దేశాల వాయు రక్షణ వ్యవస్థను నాశనం చేయొచ్చు. రెస్క్యూ ఆపరేషన్లోనూ ఉపయోగించేలా వీటిని రూపొందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.